Umasri వారి ఆంజనేయ స్టీల్ అండ్ సిమెంట్స్.
ఎన్నో సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న మచిలీపట్నం మరియు పరిసర ప్రాంత వాసులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జనసేన విజయాన్ని హర్షిస్తూ మచిలీపట్నంలో kcf యూత్ ఆధ్వర్యంలో బుధవారం వినూత్నంగా జనసేన నేతలు వేడుకలు నిర్వహించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరితో పాటు జనసేన తరపున విజయం సాధించిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల ఫోటోలతో కూడిన కేకులను జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ, టీడీపీ నేత గొర్రెపాటి గోపీచంద్ కేకులను కట్ చేసి వినూత్నంగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆరవ డివిజన్ టీడీపీ నాయకులు దిలీప్, జనసేన నాయకులు దాసరి నవీన్, చలమలశెట్టి చిరంజీవి మరియు kcf యూత్ సభ్యులు పాల్గొన్నారు.
జై టీడీపీ, జై బీజేపీ. కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, బండి రామకృష్ణ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్కు పట్టినటువంటి దరిద్రం వదిలిన సందర్భంగా బందరు కొబ్బరి తోట ఎలియాస్ చిలకలపూడి అంటారు ఈ ప్రాంతాన్ని. విజయోత్సాహంతో ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు, బందరు ఎమ్మెల్యే, ఇద్దరు ఎంపీలు, మా బండి రామకృష్ణ గారు, జనసేనను ఒక బండిలాగా నడిపించిన బండి రామకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వినూత్నంగా అందరి బొమ్మలతో ఇప్పుడు కేక్ కట్ చేశాం. ఎవరైతే శాసనసభ్యులుగా గెలుపొందారో twenty one by twenty one, that is Janasena. ఈ రోజున రిజల్ట్ ఖచ్చితంగా చేసి చూపించారు. ఒక రకంగా చెప్పాలంటే జనసేన ఒక రాజకీయ పార్టీ కాదు. ఈ సమాజాన్ని ఉద్ధరించటానికి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటానికి, యువతకి భవిష్యత్తు ఇవ్వటానికి ఆవిర్భవించినటువంటి నూతన వ్యవస్థే జనసేన.
మనందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో యాక్ట్ చేసుకుంటే చాలా డబ్బు వస్తుంది ఆయనకి. కానీ ఆయన స్వార్థం కోసం లేడు. అంతేకాదు, చేయలేకపోతే నాకు మూడే రాదయ్యా. ఆయన రైతుల కష్టాలు, రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు సొంత డబ్బుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే పేద రైతులు ఆత్మహత్య చేసుకున్నారో కుల మత రహితంగా అందరికీ సహాయం చేసినటువంటి ఒక మానవీయత కలిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టించాడో, యువతని నిర్వీర్యం చేశాడో, ఉద్యోగాలు లేకుండా అన్ని ధరలు పెంచి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి కడకు సెక్రటేరియట్ కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి ఆ డబ్బునంతా కైంకర్యం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి అందరికీ తెలుసు ఎన్ని నిందలు పడ్డారో. ఇటు చంద్రబాబు గారు కానీ ప్యాకేజీ స్టార్ అన్నాడు పవన్ కళ్యాణ్ని. నేను ఒక్కటే అడుగుతున్నా, ప్యాకేజీ తీసుకునే వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి కన్నా డబ్బు పెట్టి కొనగలిగిన రాజకీయవేత్త భారతదేశంలో ఇంకొకడు లేడు. కానీ లోబడలా అతనికి. అదొకటి గుర్తు పెట్టుకోవాలి ప్రతి వాళ్ళు. ఏ నోరు పెట్టుకుని అంటారు ప్యాకేజీ స్టార్ అని. కొనటానికి చంద్రబాబు దగ్గర ఉందా ఏమన్నా? గడ్డం తప్ప ఇంకేమీ లేదు ఆయన దగ్గర, అనుభవం తప్ప ఇంకేమీ లేదు ఆయన దగ్గర, నైపుణ్యం తప్ప ఇంకేమీ లేదు ఆయన దగ్గర. మరి ఏ రకంగా అన్నారో వాళ్ళకే తెలియాలి. అటువంటి వ్యక్తులంతా కనుమరుగైపోయి ఈ రోజున అడ్రస్ లేకుండా పారిపోయారు. తెలుగుదేశం జనసేన దెబ్బ విలవిలలాడిపోయి ఇవాళ అమెరికా ఒకడు పారిపోయాడు, హైదరాబాద్ కొంతమంది పారిపోయారు, ఇంకా కొంతమంది ఏమైందో కూడా తెలియని పరిస్థితికి వచ్చింది. ఒక్కటే మనవి చేస్తున్నాను, ఇందాక కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, కక్షలు కార్పణ్యాలు తీర్చుకోవటం కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ముందల యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలి. ఈ గంజాయి దరిద్రాన్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేసి యువతని కాపాడాలి. ఇవాళ ఉదయమే పట్టుకున్నారు ఎక్కడో గంజాయిని, ఆ స్మగ్లర్లని. మరి ఈ రకంగా వాళ్ళు ఒక పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం పదవుల కోసం కాదు, కేంద్రంతో పోరాడితే ఇంకా వస్తాయి పదవులు, మనకు తెలుసది. కానీ పదవుల కోసం వీళ్ళు కూర్చోాలా, మీ ఇష్టం మీకు వదిలేసామన్నారు అంతే. ఏం చేస్తారో చేయండి, మా రాష్ట్రానికి కావలసినటువంటి అభివృద్ధి, పోలవరం కావాలా, రాజధాని కావాలా, రోడ్లు బాగు చేయాలా, యువతకు ఉపాధి కలగాల, కంపెనీలు రావాలి, అనేక రాష్ట్ర ఆదాయం పెంచాలి అని అదొక్కటే మాట చెప్పారు. ఫిదా అయిపోయాడు మోడీ. స్వార్థరహితంగా రాజకీయం, కేవలం రాజకీయం కోసం, పదవుల కోసం కాకుండా వీళ్ళిద్దరూ పనిచేస్తున్నాడని చెప్పి పరిమాణ ప్రమా ప్రమా ఇవాళ ప్రమాణ స్వీకారానికి స్వయంగా మోడీ, ఆయన కేబినెట్ ముఖ్యులు కూడా వచ్చారంటే తెలుగు రాష్ట్రానికి వీళ్ళిద్దరూ తెచ్చినటువంటి గుర్తింపు చరిత్రలో మరువలేనిది, మరపు రానిది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మనం కూడా మన వైషమ్యాలు మనకి ఎవ్వరికీ లేవు. అమ్మని కలిపి ఎక్కడికక్కడ తగాదాలు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ పవన్ కళ్యాణ్, చంద్రబాబు దాన్ని బ్రేక్ చేసి తెలుగు వారంతా ఒకటే. ఆశ్చర్యపోయాను నేను పోలింగ్ జరుగుతూ ఉంటే ఎక్కడో న్యూజిలాండ్ నుంచి, మహారాష్ట్ర మన ఏ స్కూల్ అది, సెయింట్ ఫ్రాన్సిస్ హై స్కూల్లో అనేక మంది లక్షల రూపాయల ఛార్జీలు పెట్టుకుని వచ్చి పోల్ చేశారంటే వాళ్ళ కక్ష, ఇటువంటి ప్రభుత్వం మీద వాళ్ళు కక్ష తీర్చుకోవాలని ఒక పట్టుదలతో వచ్చారు. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోవాలి. తుఫాన్ అంటున్నారు, గాలి అంటున్నారు. తుఫాను గాలి కాదిది. ఆ తెలుగు ప్రజలు, ఆంధ్ర ప్రజలు తమ కసిని, పగని, దుర్మార్గాన్ని తరిమేయటానికి పూనిన ప్రతిజ్ఞ ఈ మొన్న జరిగినటువంటి ఎన్నికలని మనవి చేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినందుకు మరి ఇటు దిలీప్ కుమారు, మరి అట్లాగే మా నాయకుడు బండి రామకృష్ణ గారి నేతృత్వంలో జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఒక
దాసరి నవీన్ గారు, KCF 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 youth
KCF youth main
అందరూ అందరూ వచ్చేస్తారు అందులో.
కొబ్బరి తోట చిరంజీవి ఫ్యాన్స్ నాకు బాగా.
ఎంతో గొప్ప ఆనందంతో ఉన్నటువంటి రోజు ఈ రోజు. జీవితంలో ఎవ్వరూ మర్చిపోలేనటువంటి రోజు. ఎందుకంటే రాష్ట్రానికి ఒక నియంతలాగా పరిపాలించి మా ఆస్తులు ఏమైపోతాయో, మా పరిస్థితి ఏంటో, రాష్ట్రం అప్పులైపోయిందనే ఆలోచనలో ఉన్న ప్రజలకి ఒక సంతోషకరమైన వార్త ఇవాళ ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మరి ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయటం, ఒక మంత్రివర్యులుగా మరి మా యొక్క పవన్ కళ్యాణ్ గారు మరి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ప్రజలు ఎంత గొప్పగా వినాదాలు చేశారో చూశాం. ఎందుకంటే వాళ్ళు ఎన్ని ఎగతాళి చేశారో, పక్క నాయకుల్ని అన్ని రకాలుగా తిట్టారో, వాళ్ళందరికీ ప్రజలందరే సమాధానం చెప్పారు. ఇక మనం ఏం మాట్లాడక్కర్ల వాళ్ళ గురించి, వాళ్ళకి బుద్ధి చెప్పారు. ఏ పార్టీ కూడా అంత అవమానం పడలా, అంత అవమానం వాళ్ళకి జరిగింది కనుక ఈ యొక్క ఈ గెలుపు ఏంటంటే ప్రజలందరూ నాయకులు పనిచేయాలి, కష్టపడాలి. కష్టపడపోతే వైసీపీ పార్టీకి ఏం జరిగిందో రేపు మనకు కూడా అదే జరుగుద్దని ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకుని ప్రజలందరూ కూడా లోబడి నాయ ప్రజలందరికీ లో ప్రజలందరికీ నాయకులు లోబడి పనిచేయాలి, కష్టపడాలి. మరి అందరికీ కూడా పనిచేయ మరి ఉపాధి కల్పించాలి. అదే కాకుండా నీరు లేక అలాగే బిడ్డల చదువుకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇస్తారు. అనుభవం గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తోడుగా మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఒకటే ఆయన అనుకుంది, నేను ఏమైనా పర్లేదు, నా పార్టీ ఏమైనా పర్లేదు, ముందు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన పీడ వదిలించాలనుకున్నారు, వదిలిచ్చారు. ఇక్కడ ఇక్కడ ఒక నియంత ఉన్నాడు, ఆయన కూడా బందర్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాడో, బారిగేట్లు పెట్టాడో, నోరెత్తిన వాళ్ళందరూ లోన్ వేయించడం, ఎంతో మంది కుర్రోళ్ళని లోన్ వేయించి కొట్టారు. ఆయనకు కూడా ఇవాళ చర్మగీతం పాడినటువంటి పరిస్థితి మచిలీపట్నం చూస్తున్నాం. ఇవాళ కొబ్బరి తోటలో kcf యూత్ పెట్టినటువంటి ఘన స్వాగతం, ఈ విజయోత్సవం వీళ్ళందరూ కూడా మచిలీపట్నం జరిగిన విజయోత్సవంగా జరుగుతుంది. దీనికి పెద్దలు మరి గోపిచంద్ గారు, kcf యూత్ అందరూ కూడా వచ్చి ఇక్కడ మహిళలు అందరూ అక్క చెల్లెములు అందరూ కూడా ఎంతో గొప్పగా సంతోషం చేసుకున్నాం. ఈ సంతోషాన్ని మనందరం తెలుగుదేశం జనసేన ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ముందుకెళ్తామని, ప్రజలందరూ కూడా ఎలాంటి పనులున్నా కూడా మేము కలిసి చేస్తాం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మేమందరం బందరు మొత్తం ఆనందపడాల్సిన విషయం, మరి ఈ రోజున కొల్లు రవీంద్ర గారికి మినిస్టర్గా ఇవ్వటం మనందరికి కూడా అదృష్టం. ఎందుకంటే మినిస్టర్గా ఉన్నప్పుడు ఏ పనైనా ఆయన చేయొచ్చు, ఎలాంటి పనైనా మనం చేయించుకోవచ్చు. కనుక ఆయనకి బాలశౌరి గారికి కూడా సెకండ్ లిస్టులో ఒక మినిస్టర్ ఇస్తే మనందరికీ కూడా పనులు చేయించుకుంటే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.